ఎండింగ్లో మిగిలిపోయిన కర్రీని అదే బాండీలో రైస్ వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా తింటారా? తింటే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇవాళ నా స్టైల్లో అయితే మంచి చికెన్ ఫ్రై రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Hi, hello, this is Pravalika. Welcome back to my channel. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా మనం దీనికోసం అయితే బాండీని తీసుకొని 2 చెంచాల ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే నేను కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్ కదా, డైజెషన్కి కూడా యూజ్ అవుతుందని నేనైతే యాడ్ చేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత 5 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లి తీసుకొని సన్న పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో మసాలా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన ఏ మసాలా అయినా యాడ్ చేసి కొంచెం క్రష్ చేసి అయితే వేయండి. నేనైతే లవంగం, ఇలాచి, మిరియాలు ఇంకా సాజీరా, చెక్క అయితే వేసి కొంచెం దంచుకొని పొడిని అయితే వేసుకున్నాను. తర్వాత దీంట్లోనే పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత నేను ఈ చికెన్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు నీటిలో అయితే నానబెట్టి ఉంచాను ఒక 1 అవర్. అలా చేస్తే మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ టిప్ని మీరు కూడా ఫాలో అయ్యి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన ఆనియన్లో మనమైతే ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం. ఆ వాటర్ బయటకు వచ్చే వరకు 5-5 మినిట్స్కి ఒక్కొక్కసారి లిడ్ ఓపెన్ చేసి మనమైతే మిక్స్ చేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ వాటర్ అంతా ముక్క పీల్చేస్తుంది అన్న టైంలో మనమైతే కారం అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ మసాలా వాడుతున్నాం కాబట్టి మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టుగా మీరు కారం అయితే యాడ్ చేసుకొని, నేను 2 చెంచాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం చికెన్ ఉప్పు నీటిలో నానబెట్టాం కాబట్టి మనం ఇక్కడ సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలి. అలాగే ఒక చెంచా గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ ఉంచండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు మీరైతే మధ్య మధ్యలో చిన్న మంట మీద చేసుకోవాలి. దగ్గర పట్టే వరకు ఇలా లిడ్ క్లోజ్ చేసి 10 నిమిషాలకు ఒకసారి అయితే బాగా కలుపుకోండి. మీరు మంట పెద్దదిగా ఉంచితే మనము వాటర్ వాడట్లేదు ఫ్రై కాబట్టి మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చిన్నగా పెట్టుకొని కుక్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వంటని లో ఫ్లేమ్లో చేస్తే. తర్వాత ఫ్రెష్గా ఉన్న పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. పుదీనా యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేయండి. తర్వాత నేను ఇందాక పొడి చేసుకున్న మసాలా కూడా నేను పైనుంచి మళ్ళీ చిటికెడైతే వేస్తున్నాను. మీకు ఒకవేళ స్పైస్ లెవెల్స్ ఎక్కువగా తింటే మీరు మొత్తం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆల్మోస్ట్ చికెన్ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర ఇంకా కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా సాల్ట్ తక్కువైతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో simple అయిన టేస్టీ చికెన్ ఫ్రై అయితే నా స్టైల్లో రెడీ అయిపోతుంది. దీన్ని చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్ బట్ not least మనం నిమ్మకాయ అయితే యాడ్ చేసుకుందాం. అంతే అండి, గుమగుమలాడే చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమైనా వంటల వీడియోస్ కావాలంటే కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. తప్పకుండా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, love you all.